హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇలాంటి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అనేది మనం లేస్తో ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు అని మీకు తెలుసా? మనం బ్లౌజులకి స్టిచ్ చేస్తాం కదా, హ్యాండ్స్కి నెక్కి లేస్లు, నార్మల్ లేస్లు అండి. ఆ లేసులతో అయితే ఈ ఫ్లవర్స్ అనేది నేను రెడీ చేశాను. ఇవి చూడటానికి అచ్చం రెడీమేడ్ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి. నేను హెమ్మింగ్కి ఇచ్చినా కానీ వాళ్ళు కూడా చెప్పారన్నమాట, రెడీమేడ్ ఫ్లవర్స్ తీసుకొచ్చి వేసావా, ఎంత అయినా ఏంటని అడిగారు.
రెడీమేడ్
ఫ్లవర్స్ లా కనిపించే ఈ లేస్తో తయారు చేసిన ఫ్లవర్స్ ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియోని అయితే అసలు స్కిప్ చేయొద్దు. ఇలాంటి లేసులు మనకు అందరికీ నార్మల్గా తెలిసే ఉంటాయి. హ్యాండ్స్కి నెక్కి లేసులు వేస్తూ ఉంటాం కదా బ్లౌజెస్కి. ఆ లేస్ అయితే తీసుకొని నేను ఈ విధంగా ఫ్లవర్ అయితే రెడీ చేశాను. ఎంత కాస్ట్ పడిందని అనుకుంటున్నారు? కేవలం 30 రూపాయలతో అయితే నాకు ఈ ఫ్లవర్స్ అనేది రెడీ అయిపోయింది. నాకు మీటర్ లేస్ వచ్చేసి 15 రూపాయలు పడింది. నేను వచ్చేసి 2 మీటర్లు తీసుకున్నాను.
మొత్తం
మొత్తం 30 రూపాయలతో అయితే మనకి రెడీ అయిపోతుంది. లేస్ ఎలా అన్నా ఉండనివ్వండి, ఏ కలర్స్తో అయినా ఉండనివ్వండి, కాకపోతే ఇలాగ ఆకుల్లాగా ఉండాలన్నమాట, పెటల్స్ లాగా ఉండాలి. అలా ఉంటే మనకి ఫ్లవర్ షేప్ అనేది బాగా వస్తుంది అన్నమాట. 5 పెటల్స్ వచ్చేలాగా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనకి సూది దారం ఉంటుంది కదా, చేతి పని సూది, దాన్ని 4 పేటల మీదుగా దారం ఎక్కించుకొని ఈ చివరన మనం ఒక కుట్టు వేసేసుకొని ముడి అయితే వేసుకోవాలి. మనకి దారం పోకుండా ముడి గట్టిగా వేసుకోవాలి. మనం దారం లాగినప్పుడు బయటికి వచ్చేయకుండా ఉండాలన్నమాట ముడి. ఆ తర్వాత ఈ లేస్ ఉంది కదా, ఈ లేస్లో చివరన ఇలాగ హోల్స్ లా ఉంటుంది. లేస్ అల్లికలలో ఈ విధంగా సూది దారం అనేది గుచ్చాలన్నమాట. ముడి వేయకూడదు, ఇట్లా గుచ్చుకుంటూ వెళ్ళి చివరి దాకా అలానే చేస్తూ వెళ్ళి లాగేయాలి. మనకి కావాల్సినంత అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను 5 పెటల్స్ తీసుకున్నాను కదా, చిన్న ఫ్లవర్ కోసం అయితే 5 పెటల్స్లా తీసుకున్నాను. మీకు కావాలంటే 7 అయినా తీసుకోవచ్చు, కొంచెం పెద్ద ఫ్లవర్ అనేది వస్తుంది. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా చివరి దాకా ముడి వేయకుండా దారం ఎక్కించేసుకొని ఇలా లాగామంటే మనకి దగ్గరగా వచ్చేస్తుంది. ఇలా మనం దగ్గరికి లాగామంటే ఫ్లవర్ షేప్లో అయితే వస్తుంది. ఇప్పుడు ఈ చివర్లు ఉంటాయి కదా, ఈ చివర్లు మనము ఫోల్డ్ చేసుకోమాట. కొంచెం ఇంత పీసులు వస్తూ ఉంటాయి కదా, ఈ అంచుల్ని ఇలాగ ఫోల్డ్ చేసేసుకొని మనం కుట్టు అయితే వేసేసుకోవాలి. ఒక 2-3 కుట్లు అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగ కుట్టుకున్నామంటే మనకి ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. నేను చెప్పాను కదా చిన్న ఫ్లవర్ లాగా మాత్రమే తీసుకున్నానని. మీకు కావాలంటే కొంచెం పెద్ద ఫ్లవర్ కావాలంటే ఆ పెటల్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఫ్లవర్స్ మనం ఏ విధంగా అయినా పెట్టొచ్చు, బ్లౌజ్కి ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు అండి. కాకపోతే నేనేంటంటే బ్లౌజ్కి స్ట్రైట్ అనేది పెట్టేశాను, నెక్కి లైన్గా అయితే పెట్టేశాను. మీకు కావాలంటే ఫ్లవర్స్ అన్ని ఒక 2-3 ఫ్లవర్స్ అన్ని ఒకే చోట పెట్టొచ్చు, లేదంటే ఒక ఫ్లవర్ మీద ఇంకొక ఫ్లవర్ పెట్టుకుంటూ అనగానే రావచ్చు. ఈ విధంగా అయితే ఫ్లవర్ రెడీ అయిపోయింది. ఈ సెంటర్లో కూడా చూడండి, మనకి ఫ్లవర్ మధ్యలో మకరందం ఉన్నట్టుగా ఎంత మంచిగా వచ్చిందో. మధ్యలో మనం కావాలి అని అనుకుంటే గ్యాప్స్లో మనకి పూస కానీ లేదంటే స్టోన్ కానీ మన ఇష్టం వచ్చినట్టుగా డిజైన్ అయితే చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ సూదిని కిందకి దించేసి 2 కుట్లు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేసుకుందాము దారాన్ని. ఇంతే, ఇలా అయితే ఫ్లవర్స్ అనేది రెడీ అయిపోతుంది. నేను వచ్చేసి చాలా ఫ్లవర్స్ అయితే రెడీ చేశాను. నాకు ఒక బ్లౌజ్కి సరిపడా అయితే వచ్చినాయి. ఒక 2 మీటర్ల లేస్లో ఒక బ్లౌజ్కి సరిపడా ఫ్లవర్స్ అయితే వచ్చాయి.
ఇంట్లో ఖాళీగా
ఇదిగా ఉన్న లేడీస్ ఇలాంటి ఫ్లవర్స్ రెడీ చేసి కలర్స్ కలర్స్ లేసులు తీసుకొచ్చి రెడీ చేసి మనకి సేల్ కూడా చేసుకోవచ్చు అండి. నా తరపున చిన్న ఐడియా అంతే. అలా సేల్ చేసుకున్నా బాగుంటుంది కదా ప్రాఫిట్. నెక్కి వచ్చేసి ఈ ఫ్లవర్స్ నేను ఈ విధంగా పెట్టాను అనమాట. జస్ట్ ఇలా పెట్టి చూపిస్తున్నాను, అదే విధంగానే కుట్టాను నేను. ఇలా మనకు కావాల్సిన షేప్లో అయితే బ్లౌజ్కి పెట్టేసుకొని కావాల్సినంత దూరంలో పెట్టేసుకొని మనం హెమ్మింగ్ సూత్ అనేది కుట్టేసుకోవాలి. ఈ ఫ్లవర్ బ్లౌజ్కి చేతి పని సూత్తో కుట్టేసుకుంటే ఇంకా మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇట్ల మధ్యలో నేనేనంటే పూసలు కుట్టాను అనమాట. ఈ బ్లౌజ్ బ్యాక్గ్రౌండ్ కూడా వైటే వచ్చేసింది, ఫ్లవర్ కూడా వైటే వచ్చేసింది కాబట్టి మీకు అంత లుక్ తెలియట్లేదు. కానీ వేరే ఆపోజిట్ కలర్ అయినట్టయితే ఆ ఫ్లవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. నేను దీని మధ్యలో గోల్డ్ కలర్ పూస అయితే కుట్టాను. మరి వైట్ పూస అయినా కానీ కలిసిపోతుంది కదా వైట్, అందుకని ఈ విధంగా కుట్టాను అనమాట. మీకు ఎలా అనిపించిందో ఈ ఐడియా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నేను ఈ బ్లౌజ్ని ఈ విధంగా డిజైన్ చేసుకొని ఊరికి వేసుకెళ్తే చాలామంది అడిగారు, డిజైన్ బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పి అడిగారు.
బ్లౌజ్.
అసలు ఎంత బాగుందంటే సింపుల్ శారీస్కి మనం ఈ విధంగా డిజైన్ చేసుకున్నామంటే మంచి లుక్ అయితే వస్తుంది. మనకి కావాలి అనుకుంటే ఈ ఫ్లవర్స్ ఓపెన్ చేసేసుకొని వేరే శారీస్ కూడా వేరే బ్లౌజులు కూడా వాడేసుకోవచ్చు. హ్యాండ్కి వచ్చేసి దగ్గర దగ్గరగా ఇలా పెట్టాను, బుట్ట హ్యాండ్స్ దగ్గర. నెక్కి వచ్చేసి ఈ విధంగా పెట్టాను. నెక్కి వన్ సైడ్ అనేది పెట్టలేదు, మనకి పైట శంకు పడుతుంది కదా అందుకని చెప్పి పెట్టలేదు అనమాట. ఇంతకీ ఎలా ఉందో ఈ ఐడియా ఖచ్చితంగా కామెంట్ చేసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.